వంగవీటి రంగా గారి హత్య ఏ విధంగా జరిగిందండి అసలు?
మురళి హత్య జరిగింది. రంగా వాళ్ళ దేవినేని మురళి నెల్లూరులో ఎగ్జామ్ రాసి వస్తున్నాడు, మెటడోర్లో వస్తున్నారు వాళ్ళు. నరసరావుపేట దరిదాపుల్లో సినిమా ఫక్కీలో లారీతోటి ఢీ కొట్టి వాళ్ళు కింద దిగంగానే చంపేశారు అతను. నేను ఢిల్లీలో ఉండేవాడిని, లోక్సభ సభ్యుడు పాలకొండరాయుడు గారి ఇంట్లో ఉండేవాడిని నేను, తెలుగుదేశం ఎంపీ అయినప్పుడు. పక్కింట్లో రావు గోపాలరావు గారు ఉన్నారు, మా ఎంపీల క్వార్టర్ అనమాట అది. పక్కింట్లో రావు గోపాలరావు గారు ఉండేవారు. రోజు రావు గోపాలరావు గారు, పాలకొండరాయుడు గారు ఎప్పుడో ఒకసారి వచ్చేవారు పార్లమెంట్కి, రావు గోపాలరావు గారు కూడా ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు. కనుక ఆ ఇళ్ళు రెండు నేనే వాడుకుంటూ ఉండేవాడిని. సెషన్ జరుగుతుంది అప్పుడు. జరుగుతుంటే మా పాత మిత్రులు కొంతమంది, సంగీత వెంకటరెడ్డి, తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్ ఈలి సత్యనారాయణ, బోసు గారు అని ఒక ఎంపీ ఉండేవారు ఆయన, సంగీత వెంకటరెడ్డి గారు, భమిడిపాటి కృష్ణమోహన్ అని చెప్పి రాజ్యసభ సభ్య చేశాడు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా చేశాడు అతను. మేమంతా డైలీ ఆల్మోస్ట్ ఆల్ అంటే వీళ్ళు ఢిల్లీ వచ్చినప్పుడు వాళ్ళు మేమందరం డైలీ కలుసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. కలుసుకుంటుంటే నేను నాకు షాప్ కింద నాది ఏపీ గెస్ట్ హౌస్లో పిలిచేవాళ్ళు, కాసేపు వెళ్ళి కాసేపు మాట్లాడుకుంటూ కూర్చుని ఉండేవాళ్ళం. రావు గోపాలరావు గారికి అనారోగ్యం వచ్చింది, ఆయనకి హెల్త్ పాడైంది. సో నేను ఆయన్ని తీసుకెళ్ళి రామ్మనోహర్ లోహియా హాస్పిటల్లో అడ్మిట్ చేసి అడ్మిట్ చేస్తే నేను మళ్ళీ షాప్ కట్టేసుకుంటానికి రావాలి, నా షాపు. సో మా బ్రదర్ ఉన్నాడు, నా సొంత బ్రదరు, అతన్ని నువ్వు కాసేపు ఉన్నాను నేను, వాళ్ళ ఫ్యామిలీ చెన్నైలో ఉంటారు కదా, వాళ్ళు రావాలి కదా చెన్నై నుంచి ఢిల్లీని హాస్పిటల్కి వచ్చి ఆయన్ని తీసుకెళ్ళాలి కదా. సో మా బ్రదర్ని కాసేపు నుంచో పెట్టాను. సో నేను వెళ్ళి షాప్కి వెళ్ళి షాపు కట్టేసుకుని వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి భోజనం చేసి నేను హాస్పిటల్కి వెళ్ళాను. రా రాత్రి అక్కడ పడుకుందాము, వాళ్ళు ఎన్నింటికి వస్తారో తెలీదు, పదకొండు అవుతుందో, పన్నెండు అవుతుందో, ఒంటి గంట అవుతుందో, రెండు అవుతుందో, లేకపోతే పొద్దున ఫ్లైట్కి వస్తారో అనేసి నేను వెళ్ళి హాస్పిటల్లో పడుకుందామని నేను వెళ్ళాను. అప్పటికి మొబైల్స్ కూడా చాలా తక్కువ వాడకము, అంత ఇది రాలేదు.
ఓ అక్కడ విఐపి రూమ్స్ అనమాట. అవి ఆరు రూమ్స్ ఉంటాయి, సిక్స్ రూమ్స్. రావు గోపాలరావు గారిది ఐదో నెంబర్ రూమ్ ఇచ్చారు ఆయన, విఐపి రూము. ఆ రూమ్స్కు ముందుగా ఈ ఫైవ్ రూపీ కాయిన్స్ వేసి ఎస్టీడీలు మాట్లాడుకున్నాం.
Five rupees coin.
One rupee coin local phones వాడేవాళ్ళం కదా మనము, అట్లాగే ఐదు రూపాయలు బిళ్ళేసి ఎస్టీడీలు చేసుకోవచ్చు అనమాట. అట్లా ఉండేది వెండింగ్ మిషన్స్ బూతులు. సో నేను కూడా వాళ్ళు బయలుదేరారా లేదా అడుగుదాము, రావు గోపాలరావు గారి ఇంటికి ఫోన్ చేద్దాంలే అని చెప్పి ఆ ఎస్టీడీ బూత్ దగ్గరికి వచ్చాను నేను. పక్క బూతుల్లో తెలుగులో మాట్లాడుతున్నాడు ఒక అతను. ఏంట్రా అయిపోయింది కదా, ఏంటి అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారా లేదా, మోడర్న్ రైస్ మిల్ దగ్గర ఎంతమంది వెళ్ళిపోయారు, సుధాకర్ గారి ఇంటి దగ్గరికి ఎంతమంది వెళ్ళిపోయారు అని మాట్లాడుకుంటున్నాను. నేను క్యాచ్ చేసా. అంటే అక్కడ వాళ్ళు ఏమనుకున్నారంటే తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు అని తెలుగులో మాట్లాడుస్తున్నారనమాట. మురళి హత్య జరిగిపోయింది, హత్య చేసిన వాళ్ళందరూ మోడర్న్ రైస్ మిల్లోకి వెళ్ళి దాక్కున్నారా, సుధాకర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చేసాం కదా అక్కడికి వెళ్ళిపోయారని అడుగుతున్నాడు అనమాట వీడు ఫోన్లో విజయవాడకి.
ఓకే.
ఆ తెలుగు రాదు, ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఎవరు హాస్పిటల్లో ఈ టైంలో ఎవడు ఉంటాడు రాత్రి పదకొండున్నర పన్నెండింటికి అనుకున్నాడు వాడు. మాట్లాడేస్తున్నాడు. అంటే నన్ను చూడను కూడా చూడలేదులే అతను, లోపల ఉన్న అతను.
అతన్ని చూసారా మీరు అప్పుడు?
నేను చూశాను, అతను ఫోన్ మాట్లాడేశాడు, ఫోన్ మాట్లాడేసి బయటకు వచ్చాడు. చూశాను, పక్క రూమ్లోకి వెళ్ళాడు.
ఓకే.
సో నేను చార్ట్ చూడడానికి నర్సులు డాక్టర్ల దగ్గర ఎవరెవరు ఏ ఏ రూమ్లో ఉన్నారని ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, అక్కడికి వెళ్ళి చూస్తే ఆరో నెంబర్లో వంగవీటి radha, వంగవీటి రంగా ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్. సో నేను ఇప్పుడు ఆంధ్రజ్యోతికి పనిచేసేవాడిని. మా బ్యూరో చీఫ్ కె రామకృష్ణ గారు అని ఉండేవాడు. ఆయన జగదీష్ ప్రసాద్ గారికి మేనల్లుడు, అసలు ఒరిజినల్ చైర్మన్ ఆంధ్రజ్యోతికి ఆయన, కె జగదీష్ ప్రసాద్ గారిది ఆంధ్రజ్యోతి.
ఓకే.
ఆయన మేనల్లుడు రామకృష్ణ గారని, అసలు ఇప్పుడు ఎయిటీ సెవెన్ ఇయర్స్ ఆయనకి, అంటే బీహెచ్ఎల్ దగ్గర ఉంటున్నారు ఆయన. ఆయన బ్యూరో హెడ్, బ్యూరో హెడ్ అని ఇద్దరమే పనిచేసింది లేండి అందులో. అది కార్ల షెడ్లో ఉండేది అనమాట ఆఫీస్, కేఎల్ఎన్ ప్రసాద్ గారి ఎంపీ బంగ్లాలో ఆంధ్రజ్యోతి ఆఫీసు. నేను అంకుల్ ఫోన్ చేసి, అంకుల్ రాధా రంగా ఇక్కడ ఉన్నాడు, రామ్మనోహర్లే హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పాను. అరే నువ్వు అర్జెంటుగా ఆఫీస్ దగ్గరికి వచ్చారా అన్నాడు.
వస్తూ వస్తూ ముసలోడిని తీసుకురమ్మన్నాడు. అంటే ముసలోడు అంటే ఓల్డ్ మంక్ రమ్మన్నమాట.
ఉమ్.
దాని మీద బొమ్మ ఉంటుంది కదా ఓల్డ్ మంక్, ఆయనకి ఓల్డ్ మంక్ అంటే ఇష్టం అనమాట రామకృష్ణ అంకుల్కి. అదే అర్ధరాత్రి అయిపోయింది, పన్నెండు అయిపోయింది అని అంటే పన్నెండు కానీ ఏం కానీ నువ్వు అయితే ముందు పట్టురారా అన్నాడు. సరే అని మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నది ఏదో పట్టుకుని తీసుకుని వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాం. అప్పుడు ఈ ఇంటర్నెట్లు ఇవి ఏం లేవు, మీరు అసలు ఎప్పుడు అవి చేశారో లేదో, టీపీ అని ఉంటుంది, టెలిప్రింటర్లు అని ఉండేవి అనమాట. దాంట్లోనే వార్తలు కొట్టేవాళ్ళం. అది కూడా ఇక్కడ అని తెలుగులో వచ్చేది కాదు, ఐకేకే ఏడిఏ అని కొడితే ఇక్కడ అని మేము కొడితే హైదరాబాద్లో కూడా ఇక్కడ అనే వచ్చేది ఇంగ్లీష్ అక్షరాలలో. దాన్ని కూర్చుని సబ్ ఎడిటర్స్ కూర్చుని తెలుగులోకి మార్చుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ ఆ టీపీ టీపీ ఆన్ చేయన్న, టీపీ ఆన్ చేసి టీపీ ఆన్ చేయగానే ఆఫీస్కి వార్త పంపలా, ఆంధ్రజ్యోతి ఆఫీస్కి ఆంధ్రజ్యోతి ఆఫీస్కి మెసేజ్ పంపారు. ఏమని, రంగడు రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ రూమ్ నెంబర్ ఆరులో ఉన్నాడు అని మెసేజ్ అందించారు. వెళ్ళిపోయింది. రాత్రి ఫోన్ చేసినట్టున్నాడు, నేను ఇంట్లో లేను, నేను ఇంట్లో మా మిస్సెస్, మా బ్రదరు, మా నా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు నాకు అప్పుడు ఇద్దరు వాళ్ళు ఉన్నారు. నేను హాస్పిటల్లో పడుకుని ఉన్నాను కదా. పొద్దున్న ఇంటికి వెళ్ళాను. ఎవరో బెజవాడ ఎమ్మెల్యే ఫోన్ చేశారు మీకు చాలాసార్లు, చేస్తాడులే మళ్ళీ చేస్తాడులే అన్నాను. తర్వాత నేను నా షాప్కి వెళ్ళిపోయాను, ఏపీ గెస్ట్ హౌస్లో షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిందో షాప్కి ఫోన్ వచ్చింది, అన్న రమేష్ అన్న ఎక్కడ ఉన్నావు అని అంటే నేను షాప్లో ఉన్నాను. రూపాయి మనవాళ్ళు బయలుదేరారు ఆరుగురు, రంగడు అక్కడే రామ్మనోహర్లో హాస్పిటల్లో ఉన్నట్టు కదా ఆరో నెంబర్ రూమ్లో, అంకులు మెసేజ్ పంపాడు నాకు, రామకృష్ణ అంకులు, మన వాళ్ళకి ఏర్పాట్లు అవి చేసేసి నా కొడుకుని అక్కడే వేసేయండి, ఢిల్లీలోనే వేసేయాలి, మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ కానీ బెజవాడలో కానీ అడుగు పెట్టకూడదు రంగడు, అక్కడే పని అయిపోవాలి. కానీ నాకేం సంబంధం రా బాబు, మీరు మీరు మర్డర్లు చేసుకోండి, మీరు మీరు ఏమైనా చేసుకోండి, నాకేంటి సంబంధం దాంతో.
ఉమ్.
నాకు అది నాకు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయిపోయాను నేను. నేను నాకేంది అసలు, నాకు సంబంధం లేని సబ్జెక్టే అది, నాకెందుకు అనుకున్నాను. సర్లే మంచిదిలే అన్నాను, పెట్టేశాను. సరే వాళ్ళు ఢిల్లీలో దిగారు. పాపం చనిపోయాడు రమణ, దేవినేని రమణ, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి గోదావరి ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతను తీసుకొచ్చాడు అనమాట, అతను హెడ్ ఈ ఆరుగురికి ప్రొఫెషనల్ కిల్లర్స్కి అతను తీసుకొచ్చాడు. నాకు ఫోన్లు చేస్తే నేను ఫోన్లు లిఫ్ట్ చేయలేదు, నేను షాప్లోది లిఫ్ట్ చేయలేదు, ఇంట్లో నేను లేను కనుక ఆయన బయటికి వెళ్ళారండి, ఎక్కడికి వెళ్ళారో తెలియదని చెప్పేశారనమాట ఇంట్లో. సో వాళ్ళు ఏం చేశారంటే ఓ హోటల్లో దిగిపోయారు వెళ్ళిపోయి.
సౌత్ ఇండియా హోటల్ అని ఉంటుంది కరోల్ బాగులో, అందులో దిగారు వెళ్ళి. వాళ్ళందరూ వాళ్ళే దిగారు. వాళ్ళకి అందులో ఏం రాశారట, ఏదో ఏం పని మీద వచ్చారని అడుగుతారు కదా, అఫీషియల్లా లేకపోతే బిజినెస్ అని ఉంటుంది కదా ఒక కాలము ఆ రికార్డ్స్లో. అందులో ఇది మేమేదో దుబాయ్ వెళ్తున్నాం అని చెప్పి రాశారండి. దుబాయ్, కువైట్, అరబ్ కంట్రీస్కి వెళ్తున్నాం అని రాశారు వీళ్ళు. రాసేసి అందులో దిగారు. వాళ్ళ ఐదు రోజులు నాలుగు రోజులు అయిపోయింది. ఆరు వీళ్ళు రోడ్లు అమ్మడపడి ఎత్తుకుంటున్నారు. ఈయన ఇక్కడి నుంచి మెసేజ్ పంపాడు విజయవాడకి, ఆరుగురు మనుషుల్ని ట్రైన్ ఎక్కించేశాడు అక్కడి నుంచి ఇక్కడికి ఢిల్లీకి. రంగడ హాస్పిటల్ ఖాళీ చేసి జంపు జిలాని. జంపు అంటే అతని నిన్ను చంపడానికి ఆరుగురు బయలుదేరారు విజయవాడలో అని కూడా ఇతనికి మెసేజ్ వచ్చేసింది రంగడికి. రంగడు జంపు జిలాని హాస్పిటల్ నుంచి. సో వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, ఎత్తుకున్నారు, దొరకలేదు, ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని చెప్పేశారు వీళ్ళు. సర్లే ఈ ఇక్కడే సౌత్ ఇండియన్స్ ఇక్కడిక్కడే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కదా ఈ కరోల్బాగ్ ఏరియాలో, ఇక్కడే ఎత్తుకుదాంలే అని చెప్పి రోడ్లు వెంబడి పడి తిరుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు గెస్ట్ హౌస్కి. వాళ్ళు ఖాళీ చేసామన్నాడు ఆ హోటల్ వాడు. అప్పుడు నా దగ్గరికి వచ్చారు, సార్ వాడు ఖాళీ చేసామంటున్నాడు, రూమ్ కావాలి కదా మన మాకు ఎక్కడన్నా ఏర్పాటు చేయండి అని అడిగితే, అరే అమ్మ ఎక్కడ తలకాయ నొప్పి నాకు లేని పని తలకాయ నొప్పి నాకెందుకు, అయినా సరే చెప్తా ఆగండి అని సస్తా గెస్ట్ హౌస్ అని ఉంది అక్కడ కరోల్ బాగ్లోనే ఒకటి, దాని పేరే సస్తా గెస్ట్ హౌస్. కానీ బాగుంటుంది, సర్దార్జీలది అది, ఫుడ్ చాలా బాగుంటుంది అందులో, పంజాబీ ఫుడ్. అందులో మన సౌత్ ఇండియన్స్ ఈ కాపు బ్యాచ్ ఉంది కాంగ్రెస్లో, కాపులు బ్యాచ్, ఆకుల శివన్నాయుడు, మిరియాల వెంకట్రావు, ఈలి సత్యనారాయణ, చలమల శెట్టి ప్రదీపు, వీళ్ళందరూ ఈ కాపు బ్యాచ్ అందరూ ఆ హోటల్లోనే దిగేవాళ్ళు. ఎందుకంటే మీడియం రేంజ్లో ఉండేది రెంట్ కానీ అది కానీ, ఫుడ్ చాలా బాగుండేది అందులో. అందుకని అక్కడ దిగేవాళ్ళు అనమాట. అందుకని వాడు నాకు ఫ్రెండ్ ఆ సర్దార్జీ, నేను వెళ్తూ ఉండేవాడిని, వాళ్ళతో మాట్లాడుతుండేవాడిని కదా. సో ఆ హోటల్కి వెళ్ళి ఒక రెండు రూములు కావాలి బాబు అని, సరే తీసుకుంటారా ఇస్తానులే అన్నాడు. ఎక్కడ వాళ్ళు అంటే మా బెజవాడ వాళ్ళే, మా తెలుగు వాళ్ళే అని చెప్పి ఇస్తానన్నాడు. వీళ్ళు ఎక్కడో రోడ్ల సర్వేలో ఉన్నారన్నమాట, ఎక్కడ దొరికిపోతాడా రంగడ వేసేద్దాం, ఎక్కడ దొరికి వేసేద్దాం వేసేద్దాం అని తిరుగుతున్నారు రోడ్లు వెంబడిపడి అక్కడ. వీళ్ళు రూమ్కి వచ్చేసరికి లేట్ అయింది. తీసుకెళ్తే ఆ హోటల్కి తీసుకెళ్తే ఆ హోటల్లో అన్నా అన్న మీకోసం వెయిట్ చేశాను, మీరు రాలేదు, వేరే వాళ్ళు వచ్చారు గెస్టులు, వాళ్ళకి ఇచ్చేసాను, రూములు ఖాళీ లేవు. అరే ఇప్పుడు ఎట్లా రా అక్కడ ఖాళీ చేసేయాలి, మళ్ళీ ఇక్కడ నువ్వు ఖాళీ లేవు అంటున్నావు ఎట్లాగని అడిగా. ఏం పర్లేదు, మా కజిన్ బ్రదర్దే ఉన్నది ఇక్కడ పక్క సందులో ఉంది, సామాన్లు తీసుకురండి, అందులో మారుతి వ్యాన్ అది, నా కారులో పెట్టిన వాడి కారే, ఆ హోటల్ ఓనర్ కారే అది, నా మారుతి వ్యాన్లో పెట్టండి, ఆ హోటల్కి తీసుకెళ్ళి దించుతాను అన్నాడు. సరే నా హోటల్కి తీసుకెళ్ళాడు. ఆ రెండు సందులు అవతల ఉంది, అందులో ఇద్దరు మనుషులు నడవగలరు అనమాట. గట్టి పెద్ద మోటార్ సైకిల్ కూడా ఆ సందులో నుంచి వెళ్ళదు, అంత చిన్న సందులో ఉందన్నమాట ఆ హోటల్.
అది మనుషులే నడవగలుగుతారు. ఓ స్కూటర్, పాత స్కూటర్, వెస్పా స్కూటర్ అయితే మాత్రం రాగలుగుతుంది ఆ సందులో నుంచి. వాడు రెండు రూములు ఇచ్చేశారు, అది సర్దార్ చేస్తే ఇచ్చారు. రూముల్లో లగేజ్ పెట్టేశారు. బయటకు వచ్చారు. అందులో సార్ టీ తాగొద్దాం సార్ అన్నారు. సరే పదండి అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి టీ తాగాం. టీ తాగిన తర్వాత సార్ రూమ్కి వెళ్దాం సార్ అంటే, మీరు పదండి నేను సిగరెట్ ప్యాకెట్ కొనుక్కొని వస్తున్నాను. అదిగాక టీ తాగితే ఏంటో కొంచెం నాకు ఇబ్బందిగా అనిపిస్తే పాన్ వేసుకుంటాను నేను. నేను పాన్ అప్పుడప్పుడు తింటాను, నేను ఎప్పుడన్నా ఒకసారి ఒక పాన్ వేసుకుని వస్తాను, సిగరెట్ ప్యాకెట్ కొనుక్కొని వచ్చుకుంటాను. ఆ సర్దార్జీల హోటల్లో సిగరెట్లు తాగనివ్వరు, అందుకని ఇక్కడే తాగేసేసి సిగరెట్ తాగేసేసి పాన్ వేసుకుని వస్తాను, మీరు పదండి అన్న. వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళారు. నేను సిగరెట్ అంటించుకున్నాను, పాన్ ఇచ్చాడు, పాన్ వేసుకున్నాను. ఈ సందులో అంత దూరం నడవాలి కదా, నడిస్తే లోపల అయిపోతుంది సిగరెట్, లోపలికి వెళ్ళొచ్చు. వెళ్ళి టాటా చెప్పేసి నా దారిని నేను గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాం, ఏపీ గెస్ట్ హౌస్కి అనుకున్నాను. వెళ్తున్నాను, నేను ఆ సందులోకి ఎంటర్ అయ్యాను. రంగా రత్నకుమారి పరిగెత్తుకుంటూ ఎదురు వచ్చేసారు. ఆ సిచ్యుయేషన్ చూస్తే ఎట్లా ఉంటుంది, వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ ఎదురుకుంటూ వచ్చేసారు నాకు.
హ్మ్.
అయితే ఆ హడావిడిలో నన్ను రత్నకుమారి చూడలేదు కానీ రంగా చూశాడు. రంగా చూశాడు నన్ను. రంగడు చూసి మళ్ళీ వెనక్కి తిరిగి కూడా ఇట్లా చూశాడు ఒకసారి.
హ్మ్.
చూసి ఏంటి సందులో నుంచి పరిగెత్తుకొస్తున్నారని డౌట్ వచ్చి నేను వెళ్ళి ఆ తలుపు ఇట్లా తీశాను హోటల్ది. ఆ సర్దార్జీ ఓ ఇటొకడిని ఇటొకడిని మనవాళ్ళ కుర్రాళ్ళని పట్టేసుకుని ఉన్నాడు అనమాట. ఏ రమేష్, ఏ తుసి కీ కందాసి కీ గలే కోణ బచ్చా ఇచ్చే గడవడికి తాసి అని నా మీద అరవడం మొదలెట్టేశాడు. ఏంటి ఎవరి నా కొడుకులు వీళ్ళు నా హోటల్లో వచ్చి నా గెస్టులు ఇక్కడ కూర్చుంటే వాళ్ళ మీద ఏ అరుపులు కేకలు పెట్టి కొట్టడానికి వెళ్ళిపోయారు నా గెస్టుల్ని, ఇటువంటి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చే హోటల్ కానీ పంజాబ్ నాకు పంజాబీ వచ్చులేండి, పంజాబీలో తిట్టడం మొదలెట్టేసాడు వాడు నన్ను, అని తిట్టడం మొదలెట్టేసాడు. ఏమైందిరా బాబు అన్నా, మిస్ అయిపోయారు అన్న, నా కొడుకులు టీవీ చూస్తూ కూర్చున్నారన్న, ఇక్కడ ఇద్దరు ఇదే హోటల్లో ఉన్నారు, ఈ సోఫాలో కూర్చున్నారన్న, మేము తలుపు తీసి వచ్చేసరికి ఇక్కడ ఉన్నారన్నా, ఏ చేద్దాం అనుకున్నామన్నా, ఈడొచ్చి పట్టేసుకున్నాడన్నా, ఆడు పారిపోయారన్నా. అయ్యో నా అసలు వాళ్ళకి భయం లేదు కానీ నాకు టెర్రర్ ఎక్కింది, నాకు మెంటలు వచ్చేసింది నిజంగా. మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పి, ఫోన్లో వాళ్ళు బతికారు, లేకపోతే నన్ను నేను కూడా తిహార్ జైలుకి పంపించేసి ఉండేవాళ్ళు నా కొడుకులతో, వాళ్ళతో పాటు వాళ్ళు ఏడుగురితో పాటు నేను ఒక ఎనిమిది మంది వాడిని అయ్యేవాడిని నేను ఫోన్లో. కానీ అయినా నాకు భయంగా ఉంది, ఎందుకంటే శివశంకర్ గారు మినిస్టర్ అక్కడ సెంట్రల్లో, ఆయనకి రంగడికి బాగా మంచి ఫ్రెండ్షిప్.
వీడు గబుక్కున ఎక్కడి నుంచైనా శివశంకర్ ఫోన్ చేస్తే శివశంకర్ ఢిల్లీ పోలీస్ కమిషనర్కి ఫోన్ చేసి టెర్రరిజం బాగా ఉంది, ఫలానా హోటల్లోకి వెళ్ళండి రైడ్ చేయండి అంటే నాకు వీళ్ళ దగ్గరేమో నాటు తుపాకులు కత్తులు ఉన్నాయి వీళ్ళ బ్యాగుల్లో, ఆర్మ్స్ యాక్ట్ కింద బుక్ చేసేస్తారు, వాళ్ళకి సహాయపడ్డందుకు నన్ను బుక్ చేసేస్తారు అమ్మ అని చెప్పి అరే రండి బాబు బయటికి రండి, ముందు రూమ్ ఖాళీ చేసేయండి ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళ రూములు ఖాళీ చేయించేసి. ఎక్కడ పెట్టాలి వాళ్ళని? మా ఇంట్లో పెట్టలేను, తెలుగుదేశం ఎంపీలలో పెట్టలేం, ఇంకో హోటళ్ళలో పెట్టలేము, ఎక్కడ పెడితే పట్టు దుప్పుతారు, ఎవడికి అనుమానం రాదు, ఎవడికి అనుమానం రాని చోట పెట్టాలి.
హ్మ్.
ఎక్కడ పెట్టాలి? బాంబేలో కామాటిపుర రెడ్ లైట్ ఏరియా ఎలా ఉంటుందో ఢిల్లీలో జీబీ రోడ్ అని ఒక రెడ్ లైట్ ఏరియా ఉంది, అంత వేశ్యా గృహాలు అవన్నీ. ఆ పైన పెంట్ హౌస్లు అంటాం కదా మనం, ఈ కిందంతా ఉంటుంది, పైన ఒక పెంట్ హౌస్ ఉంటుంది అనమాట. ఆ పెంట్ హౌస్లో నైట్ బుకింగ్ చేసుకుని వాడు విఐపి అయి ఉండి కాస్త డబ్బులు ఎక్కువ ఇచ్చేవాడు అయితే ఆ పెంట్ హౌస్ని ఏర్పాటు చేస్తారనమాట వాళ్ళు, ఆ గృహాల వాళ్ళు.
ఓకే.
ఆ తెలుగు వాళ్ళు నరుకుతారు అక్కడ, ఒక అర డజన్ గృహాలు తెలుగు వాళ్ళు నరుకుతారు ఆ జీబీ రోడ్లో. నేను అప్పుడు పోలీస్ ఫైల్ మ్యాగజైన్ రన్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఉదయం పేపర్లో రాసినప్పుడు కానీ వాళ్ళ మీద ఐటమ్స్ రాసాం. ఆదిరాజ వెంకటేశ్వరరావు గారు నేను, వాళ్ళ పరిచయం అనమాట నాకు. అమ్మ ఇది సేఫెస్ట్ జోన్, ఇక్కడైతే పోలీసులు రైడింగ్ ఉండదు, ఎవరు ఉండరని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి, అమ్మ ఒక రాత్రి పడుకుని ఉండమ్మ వీళ్ళని, వీళ్ళ అమ్మాయిల జోలికి పోరు, ఎవరి జోలికి పోరు, వీళ్ళు సిగరెట్ కూడా తాగరు, మందు తాగరు, అల్లరి చేయరు, అమ్మాయిల దగ్గరికి వెళ్ళరు, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు, పడుకొని ఉండ చాలు, పొద్దున్న కల్లా నేను వీళ్ళని బయటికి పంపించి రూము ట్రైన్ ఎక్కించి పంపించేస్తానమ్మ, వీళ్ళు ట్రైన్కి వెళ్ళిపోవాలి అర్జెంటుగా, ట్రైన్ మిస్ అయ్యారు ఇప్పుడు అని చెప్పి బతిమిలాడి నెక్స్ట్ డే నాడు పొద్దున్న ఏ ట్రైన్ ఇమీడియట్ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్లో ఎక్కించేసాను. అది జయంతి జనతా ఎక్స్ప్రెస్ అని ఉండేది ఒకటి, దాంట్లో ఎక్కించేసి నేను పంపించేసాను విజయవాడకి. ముందు మీరు వెళ్ళిపోండి, లేకపోతే ఇక్కడ ఆర్మ్స్ యాక్ట్ కింద నుండి దాని కింద బుక్ అయిపోతారు బాబు మీరు అని. అప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చారు నేషనల్ ఫ్రంట్ మీటింగ్కి పొద్దున్నే. ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, రిసీవ్ చేసుకొచ్చాను. సాయంత్రం సెండ్ ఆఫ్ ఇవ్వాలి. సాయంత్రం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎయిర్పోర్ట్ ఎన్టీ రామారావు గారితో పాటు ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అది ప్రత్యక్షం రాధారా రత్నకుమారి అక్కడ ఎయిర్పోర్ట్లో చూశాడు, ఓ నవ్వు నవ్వాడు రంగడం. పట్టాడు నన్ను, నా మీద డౌట్ వచ్చేసింది రంగడికి అనుకున్నా.
హ్మ్.
సరే ఏం చేస్తాం ఇక తప్పదు, మనమేం నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు, లేకపోతే నేనేం భాగం చేసుకోలేదు, అన్నీ ఓన్ చేసుకోలేదు కూడా. అయినా సరే అనుకోకుండా జరిగిన సంఘటన అది ఎదురకుండా వచ్చేసాడు, చూశాడు.
ఆయన ఎన్టీ రామారావు గారు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయింది, ఎక్కి వెళ్ళిపోయారు ఆయన లోపలికి. వీళ్ళు వెళ్ళలేదు. అదేంటి వీళ్ళు హైదరాబాద్ వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళలేదేంటి, వెయిట్ చేస్తున్నారని అప్పుడు పిలిచాడు రంగడు. ఏంటి రమేష్ వాళ్ళు నీకు ఎట్లా పరిచయం అని అడిగాడు. నువ్వు ఢిల్లీలో ఉంటావు, వాళ్ళు ఎట్లా పరిచయం నీకని అడిగాడు. ఎవరు వాళ్ళు అన్న, అదే వాళ్ళు వచ్చారు కదా నన్ను చంపడానికి నా కొడుకులు, వాళ్ళు ఎట్లా పరిచయం అన్నాడు. వాళ్ళు ఎవరు అసలు నాకు తెలియదు కదా అన్న. నీకు తెలియకపోతే నువ్వు ఆ సందులోకి ఎందుకు వచ్చావు అన్న.
ఆ.
నేను ఇక్కడే కదా ఢిల్లీలోనే కదా ఉండేది, ఇక్కడ సదరన్ వాళ్ళు హోటల్లో వీళ్ళు ఎవరో కుర్రాళ్ళు కాల్ చేస్తున్నారని చెప్పి ఆ హోటల్లో నాకు ఫోన్ చేశాడు, సస్తా గెస్ట్ హౌస్ వాడు. అందుకని ఎవరున్నారా అని చెప్పి చూడడానికి వచ్చాను అని చెప్పి స్మార్ట్గా నేను తప్పించేసుకున్నాను అక్కడ. ఆహా అంతేనా అలాగా అన్నాడు. ఇప్పుడు బాంబే ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చింది.
ఓకే.
రాగానే వాళ్ళు బాంబే ఫ్లైట్కి వెళ్ళారు. ఆహా అంటే బాంబే వెళ్ళిపోయారు అనమాట వీళ్ళు. అంటే శివశంకర్ గారు బాంబేలో ఎక్కడో గెస్ట్ హౌస్ పెట్టుంటాడు. ఆయన కేంద్ర మంత్రి, వాణిజ్య శాఖ మంత్రి అప్పుడు, కామర్స్ మినిస్టరు, అందులో పవర్ఫుల్ మినిస్టరు రాహుల్ గాంధీ గారి టైంలో కనుక ఆయన ఎక్కడ బాంబేలో గెస్ట్ హౌస్ పెట్టుకుని బా బాంబే జంప్ అయిపోయాడు ఈయన. వీళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. తర్వాత ఇక క్వైట్ కామ్ అయిపోయింది. రంగಣ್ణ చంపింది మాత్రం తెలుగుదేశం వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళు కానే కాదు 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 రంగಣ್ణ చంపింది.
అదేంటండి చరిత్ర మొత్తం
చరిత్ర ఎవడన్నా చెప్పని ఏదన్నా చెప్పని, రంగా హత్యలో తెలుగుదేశం పార్టీకి కానీ సంబంధమే లేదు.
ఎలా?
రాసి పెట్టుకోండి, నేను చెప్తా నేను చెప్తా రాసి పెట్టుకోండి. ఫార్మాస్యూటికల్ కంపెనీ ఓనర్, ఆయనకి ఎప్పటి నుంచో కోరిక ఎమ్మెల్యే అయిపోవాలి, విజయవాడకి ఎమ్మెల్యే అయిపోవాలి, లేకపోతే కంకిపాడికి ఎమ్మెల్యే అయిపోవాలి, లేకపోతే విజయవాడ ఈస్ట్కో వెస్ట్కో కంకిపాడికో గన్నవరానికో మొత్తానికి ఆ నాలుగు జిల్లాల్లో ఎక్కడో అక్కడ ఎమ్మెల్యే అయిపోవాలి. అది ఆయన కోరిక. ఆ కోరిక తీరడాలంటే రంగడు అడ్డం పడుతున్నాడు అనమాట. రంగా అతనికి టికెట్ రానివ్వకుండా అడ్డుపడుతున్నాడు. కాకపోతే డబ్బులు మాత్రం తీసుకుంటాడు, ఏదైనా నిధులు ఇస్తే ఆ నిధులు తీసుకుంటాడు. అయితే మనకి అసలు ఏజ్ పెరిగిపోతుంది, నాకు వయసు పెరిగిపోతుంది, ఇక రా వచ్చేటట్టు లేదు, చచ్చేటట్టు లేదు, తెలుగుదేశం మీద పడిపోతుంది, తొలగించుకుంటే సరిపోతుంది కదా, ఓ పని అయిపోతుంది అనుకుని ప్లాన్ చేశాడు.
ఆ.
సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేశాడు దాన్ని. తెలుగుదేశానికి సంబంధమే లేదు దాంతో. కాకపోతే కొన్ని కొన్నిసార్లు తను చేయకపోయినా సరే తెలి మేమే చేసామని చెప్పుకుంటే గౌరవం పెరిగే రోజులు వచ్చినాయి కదా, హత్యలు మేమే చేయించామంటే అడుగు కాలర్ ఎత్తుకుని తిరగదు, మళ్ళీ ఇంకోటి ఎవడు మనం ఎదుర్కొండా రాకుండా ఉండడానికి, లేకపోతే మనకు పోటీగా రాకుండా ఉండడానికి కూడా వచ్చిన రోజులు ఉన్నాయి కనుక, రోజులు కనుక ఇవి.
ఏ విధంగా జరిగిందండి అది?
ఆయన నిరాహార దీక్షలో ఉన్నాడు. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం అని బట్టలు వేయించేశాడు. ఓ రెండు బస్సుల్లో వేయించేశాడు బట్టలు, నెత్తి మీద ఇరుముడి కట్టించేసి, మెడలో మాలలు వేయించి అయ్యప్ప శరణం స్వామి, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తున్నాం సార్, మీకు దండం పెట్టుకుని వెళ్తాం సార్ అని చెప్పి వచ్చారు రాత్రిపూట. ఓ పాపం అయ్యప్ప స్వామి భక్తులు ఏమైనా చందాలు కావాలంటే ఇద్దరు ఇవ్వచ్చు కూడా, తీసుకోవచ్చు కూడా కదా అని, రండి అయ్యా బాబు స్వాములు రండి స్వాములు రండి అన్నాడు. దగ్గరికి వచ్చారు, వేసారు, వెళ్ళిపోయారు. వాళ్ళ దారిన వాళ్ళు ఎవరు ఎవరు బస్సులు వాళ్ళు ఎక్కారు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అంతేగాని తెలుగుదేశం చేయించలేదు. అది చాలా స్మార్ట్ సక్సెస్ఫుల్ ప్లాన్ చేశాడు ఆయన, సక్సెస్ అయ్యాడు, తెలుగుదేశం మీద పడింది. కాకపోతే ఆయనకి టికెట్ రాలేదు. ఆ బెంగతోటి ఆర్థిక ఇబ్బందులు, ఆయన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఎందుకంటే రంగడు ఎమ్మెల్యే, రంగ భార్య ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి తెలుసు కదా, కుటుంబంలో కూడా కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉండొచ్చు కూడా కదా వాళ్ళు ఇళ్లల్లో, భార్యతోటి ఇంకోళ్ళతోటి ఇట్లా ఇట్లా జరుగుతుంది, వాడు కూడా ఎందుకో నా మీద ఈ మధ్య కక్ష పెంచుకుంటున్నట్లున్నాడు అని చెప్పి ఆ అమ్మాయి కూడా అనుమానం వచ్చి ఉంటుంది. ఎందుకంటే రంగా రంగాకి నూట యాభై లారీలు ఉండేవి, అసలు తెలుసో తెలియదు ఎవరికి సామాన్య మీరు మా ప్రజానీకానికి. నూట యాభై లారీలు వ్యాపారం చేసేది, డ్రగ్స్ తీసుకురావడానికి, తీసుకెళ్ళడానికి, మందుల్ని సరఫరా చేయడానికి వాటికి.
హ్మ్.
మిగిలినవి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పెట్టించాడు శివశంకర్ గారు. ఫుడ్ కార్పొరేషన్లో ధాన్యం బస్తాలని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ఉండేది. నూట యాభై లారీల వ్యాపారం ఉండేది రంగాకి. రంగా కూడా స్వతహాగా హత్యలు చేయలేదు అక్కడ, తను ఇప్పుడు కత్తి పట్టుకుని తెప్పలేదు అక్కడ ఎవడి మీద కూడా. రంగా తన నీడ చూస్తే మూడు రోజులు నిద్రపోయేవాడు కాదు, సొంత నీడ చూసుకుంటే. అంత పిరికస్తుడు, అంత భయస్థుడు రంగాడు. తన సొంత నీడ చూస్తే మూడు రోజులు నిద్రపోయేవాడు కాదు, అంత భయస్థుడు. చెప్పేవాడు అనమాట. అంటే చాలన్నమాట, అవతల వాడిని ఆయన లేపేయండి అంటే రమేష్ బాబుని లేపేయండి అంటే రమేష్ బాబుని లేపేయాలి అంతే. తను ఎప్పుడు కత్తి పట్టుకుని తప్ప. వీళ్ళు ఎవరో ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఎవడో సొంతంగా కత్తి పట్టుకుని యుద్ధం చేసిన ఫ్రాక్షనిస్టులు లేడు, ఎవడో లేడు. అందరూ పాపం సామాన్యుల్ని కిరాయి రౌడీల్ని కిరాయి గుండాలను పెట్టుకుని చేయించి వాళ్ళు పేరు తెచ్చుకున్న వాళ్ళే తప్పితే ప్రత్యక్షంగా మర్డర్లు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేడు. ఇప్పుడున్న ఫ్యాక్షనిస్టులుగా పేరు పొందిన వాళ్ళు కానీ రౌడీలుగా కానీ వీళ్ళు ఎవరు లేరు. సో రంగా హత్యకిను తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. ఇది కూడా నగ్న సత్యమే, ఇది కూడా నూటికి నూరు పాళ్ళు నిజమే.